Tenth మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel defence academy.
జై మాదిగ. విడుదల చేయాలి కవితక్కను వెంటనే, విడుదల చేయాలి కవితక్కను వెంటనే. ఎంఆర్పిఎస్ టిఎస్ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఆందోళనలు నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము అనుసరిస్తున్న తీరు బాగలేదు. అలాగే కవితక్కను మొన్న అరెస్టు చేయడం మేము తెలంగాణ సమాజం జీర్ణించుకోలేకపోతున్నాం. అన్యాయంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఒకటై కవితక్కను అరెస్టు చేశారు. వెంటనే కవితక్కను విడుదల చేయకపోతే ఎంఆర్పిఎస్ ఉద్యమం రాబోయే కాలంలో ఉద్ ఉధృతం చేసి చాలా ఇబ్బందులకు గురిచేస్తామని తెలియజేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకొని వెంబడే కవితక్కను విడుదల చేయాలని ఎంఆర్పిఎస్ టిఎస్ సిద్దిపేట పక్షాన కోరుతున్నాం.